Stv news కి స్వాగతం. మెదక్ జిల్లాలోని కొల్చారం మండల వ్యాప్తంగా మెడికల్ షాపుల యజమానులు ఎక్స్పైరీ మందులు విక్రయించడం, అధిక ధరలకు మందులు విక్రయించడం, షాంపిల్ అమ్మకాల లాంటి అక్రమాలకు పాల్పడుతూ ప్రజల అనారోగ్యాన్ని సొమ్ము చేసుకుంటున్నారు. నాసిరకం జనరిక్ మందులు, ప్రైవేట్ లేబుల్ మందులు విక్రయిస్తూ నిబంధన తుంగలో తొక్కుతున్నారు. చాలా చోట్ల మెడికల్ దుకాణాల్లో ఎంఆర్పీ ధరలపై డిస్కౌంట్లకు మందులు విక్రయిస్తుండగా కొల్చారం మండలంలో మాత్రం ఎంఆర్పీ ధరలపై అధికంగా వసూలు చేస్తూ రోగుల నెత్తిన శటగోపం పెడుతున్నారు. మండలంలోని మెడికల్ దుకాణాల్లో మందులు విక్రయిస్తున్నట్లు టీఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు సుల్తాన్ గారి కృష్ణ అన్నారు. మండలంలోని మెడికల్ దుకాణాల్లో ఎక్స్పైరీ మందులతో పాటుగా షాపింగ్ ఫీజుల అమ్మకాలు సైతం చేపడుతున్నారు. ఎంఆర్పీపై అధికంగా రెండు మూడు రూపాయల నుండి ఐదు పది రూపాయలు అధికంగా వసూలు చేస్తున్నారు.
ఆ? మొన్న పెడతాను. పో. నేనైతే ఏ టాక్సీ కట్టుకున్నా మీద ఆయన గీన ఎత్తేస్తుందని నువ్వే కట్టాలి పో. నేను నూట యాభై ఏదో మా చిన్న దందా నూట యాభై ఐదు చూపెట్టాలి అంతేగాని నువ్వు ఫారిన్ పోయినాయి అవన్నీ ఎందుకు చూపిస్తావు?
ఒకటి కొంచెం డీప్ చెక్ చేస్తాడు నాకు.
చేయి తెరైనాక.
మరి కొల్చారం మండలంలో మరియు మరి మెడికల్ షాప్ వాళ్ళు ఎంఆర్పి రేట్ కంటే ఎక్కువ మరి రెండు రూపాయలు కానీ మూడు రూపాయలు కానీ ఎక్కువ తీసుకొని అమ్ము అమ్మడం జరుగుతుంది. కొల్చారం మండల్ పోతంశెట్టిపల్లి కానీ మన మన రంగంపేట, దుంపలకుంట మరియు కొల్చారం కూడా అన్ని విలేజ్లలో కూడా ఎంఆర్పి కంటే కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. కాబట్టి మరి ఇంకోలు ఇంకో వేరే సేల్స్ మ్యాన్ వచ్చేసి, సార్ ఇది బాగుంటుంది, ఇది మా దగ్గర సేల్స్ చేసుకోండి, ఇది తీసుకొని మరి పేషెంట్లకు కూడా ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు తీసుకొని కూడా మరి పేషెంట్ల మీద వాడడం జరుగుతున్నది. మరియు ఎక్స్పైరీ డేట్ ఎక్స్పైరీ డేట్ కూడా వన్ మంత్ వన్ మంత్ నుంచి ఒక two month two weeks three weeks ఉన్నప్పుడు ఉన్నప్పటికి కూడా వాళ్ళు మరి పేషెంట్లకు అమ్మడం జరుగుతుంది. ఇలాంటి పొరపాట్లు మరి జరపకుండా మరి ఖచ్చితంగా మెరుగైన వైద్యం మరి మనుషు మరి ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తేనే మరి ప్రజలు మనము అందరం కూడా బాగుంటాం. కాబట్టి మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి మేము టీఎంఆర్పిఎస్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిమాండ్ చేయడమే కాదు, మరి ఇలాంటి పొరపాట్లు జరిగితే మాత్రం మరొకసారి ఇలాంటి పొరపాట్లు జరిగితే మాత్రం మేము ఊరుకోమని చెప్పేసి మేము టీఎంఆర్పిఎస్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి ఇలాంటి పొరపాట్లు ఇంకా కూడా మరి చూస్తాం, ఇంకో వన్ మంత్ చూస్తాం, టూ మంత్స్ చూస్తాం. మా వరదా కూడా వచ్చినాయి, కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. మరి వన్ మంత్ చూస్తాం, వన్ మంత్ తర్వాత కూడా ఇలాగే జరిగితే మాత్రం పెద్ద ఎత్తున మేము ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి మేము టీఎంఆర్పిఎస్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై మాదిగ.